SAMA 6TV news కి స్వాగతం. విద్యార్థులకు నూతనంగా ఎంపికైన ఉద్యోగులకు కుల ఆదాయ ధృవీకరణ పత్రాలకు వచ్చిన తహసీల్దార్ కార్యాలయంలో ఇబ్బందులు తప్పడం లేదు. పైరవీలకు బచ్చన్నపేట తహసీల్దార్ ఆఫీస్ నిలయంగా మారింది. పలుమార్లు అప్లికేషన్ ఫారాలు తీసుకొచ్చినా వాటిని గల్లంతు చేసి మళ్లీ తీసుకురమ్మని ఇబ్బంది పెడుతున్నారు. దీంతో చేసేదేమీ లేక అమాయక ప్రజలు వెనుతిరిగిపోతున్నారు. కార్యాలయం తాళం తీయక ముందు కూర్చుంటే సాయంత్రం ఇంటికి పోయే వరకు కూడా పని కాని పరిస్థితి నెలకొంది. ప్రజలకు విద్యార్థులకు సమాధానం చెప్పాల్సిన అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఇది డిఎస్సిలో ఎంపికైన ఓ అమ్మాయి దీనగాథ. రోజు ఇలా ఇబ్బందులు పడేవారు ఎందరో ఉన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు జాబు పడక పడక 10 ఏళ్ళ జాబులు పడ్డాయి.
తీసుకురండి మీరు. అరే అదిగా అవును, 10 ఏళ్ళు ఈడ కూర్చొని రాస్తూనే ఉంటి, ఈడ రాస్తూనే ఉంటి కూర్చొని.
నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఇట్లా ఏం రాసినావు? పొద్దున పెట్టిపోయినా 10 ఫామ్స్ పోయినా మీరు.
ఏదది 10 ఫామ్లు ఏం కాలేదా?
అరే మీ దగ్గర పెట్టినా ఏదంట మళ్ళా.
అయిపోయింది, పంపించేసినా కూడా ఎరికేనా?
అరే ఏమన్నా
రాసి కూడా పంపించేసిన సర్టిఫికెట్ మంచిగా మీరు మాట్లాడండి.
నువ్వు మంచిగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, చెప్తున్నా నేను.
మీరు ఇచ్చిన దాంట్లో ఏం సర్టిఫికెట్ లేవు, తక్కువ ఉన్నాయి.
ఏ ఎంత ఇంత ఇబ్బంది పెడుతున్నా నేను పొద్దున్న నుంచి చూస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీరు ఒక్కొక్కరిని?
ఇలా లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టినాం? ఎవరిని ఇబ్బంది పెట్టినాం?
ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఒక్కొక్కరిని?
నేను ఈడ కూర్చొని నేను రాస్తానా? నేను ఇబ్బంది పడుతూనే రాస్తానా? నేను ఎరికేనా?
ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? 10 సంవత్సరాలు అయితే నోటిఫికేషన్ పడక ఒక్కొక్కరిని నోట్లే మళ్ళీ వస్తలేవు నువ్వు ఒక్కొక్కరిని.
ఎవరిని ఇబ్బంది పడతలేను. అవును, నేను ఎవరిని వస్తలేను ఎరికేనా?
నువ్వు రెస్పెక్ట్ అని మాట్లాడు, చెప్తాను.
అందరి రాసి చెప్తానా నేను? నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు.
నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు ఫస్ట్.
నేను ఈడ కూర్చొని నేను పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా నేను పోలేదు.
కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తా, మొత్తం టోటల్ కంప్లైంట్ చేస్తా నీ గురించి నేను. కలెక్టర్ కానీ మొత్తం రైటా పోమంటారా?
ఎరికేనా? ఆపండి ఆపండి ఆపండి, నా దగ్గర పోండి పోండి, పెట్టండి సార్, పెట్టండి.
ముఖ్యమంత్రి గారు కూడా పెట్టాలి కదా ఇవన్నీ. సరే ఓకే రైటా పెట్టాలి కదా.
నేను బాగా పెట్టచ్చు పెట్టచ్చు.
ఇట్లా ఎందుకు చేస్తారు మీరు?
నేను అట్లాంటిది ఏం చేస్తలేను. నేను ఎరికేనా?
అరే ఇంత తెలిసిన మొడ కూడా పెడుతున్నావు నువ్వు.
నేను ఇంత కష్టపడి
అరే పాంప్స్ పెట్టినా మొడ ఊడిపోయినాయాడా?
ఫామ్స్ దీనికి సంబంధించిన అన్ని సంతకం లేదు, ఈ ఫామ్స్ లేవు, ఇలా ఏం నింపలేదు.
పాంప్స్ 10 పాంప్స్ ఉంటే అలా 7 పాంప్స్ లేనే లేవు. పోరాళ్ళకు అన్న రాక రాక పోరాళ్ళకు డిఎస్ వచ్చింది.
వాళ్ళు ఏం నింపకుండా నేను సంతకం పెట్టమంటే ఇప్పుడు రేపు పొద్దున సార్ జోకర్ నోటీస్.
పొద్దున పాంపు పెట్టిపోయినాం, పొద్దున. అలాగే 4 ఫామ్స్ పోయినాయి, మళ్ళీ 5 ఫామ్స్ పోయినాయి.
అవునండి, ఫస్ట్ అంటే హడావుడిలో
ఇగో నోటరీ అన్నాడు, నోటరీ కొట్టి తీసుకొచ్చినాం. మళ్ళీ ఫస్ట్ నోటరీ ఏమన్నాడంటే అది చెల్లదన్నాడు.
గత 7 సంవత్సరాల నుంచి పెళ్ళి అయిపోయింది సార్ వీళ్ళది.
ఏమ్మా ఇంత.
సిద్దిపేట గ్రామంలో.